ఇక నిన్న ఆదివారం నాడు హరీష్ రావు తెలంగాణ భవన్లో మొత్తానికి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు, ఆయన పక్కన ఆ వేదిక పైన ఎంపీ వద్దిరాజు కూర్చున్నాడు, అట్లాగే ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కూడా ఉన్నారు. ఇక మొత్తానికి నిన్న నీళ్లపైన హరీష్ రావు గట్టిగానే అరుచుకోవడం జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మొత్తం మీద నిన్న నీళ్లపైన గట్టిగానే అరుచుకున్నాడు హరీష్ రావు. ఏపీలో మూల మూలకు గోదావరి నీళ్లు పోతా ఉన్నాయట, తెలంగాణ మళ్ళా ఎడారి లెక్క మారిపోతూ ఉన్నది. అయితే తెలంగాణ రాష్ట్ర నీళ్ళన్నీ ఏపీకి పోయి ఏపీలో ఇంతకు ముందే నీళ్లు, మళ్ళీ ఇప్పుడు కూడా మన రాష్ట్రం మనకు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నీళ్లను మొత్తం ఆంధ్రప్రదేశ్కు తరలిస్తూ ఉన్నదంట. అక్కడ తెలంగాణ ఏపీలో ఎక్కడ చూసుకున్నా నీళ్లతోని నిండిపోయి ఉన్నది. మన తెలంగాణ మొత్తం మాత్రం మొత్తం ఎడారిలాగా మారిపోతూ ఉన్నది. ఇకపోతే పెన్నా బెసిన్లో నూట యాభై టీఎంసీలతో మరో రిజర్వాయర్ సోమశిల దాకా తరలించేటువంటి ప్లాన్. అగో మరో పెద్ద ప్లాన్ చేసిందట అయ్యా ప్రభుత్వం. పెన్నా బెసిన్లో నూట యాభై టీఎంసీలతో మరో రిజర్వాయర్ అంట. మొత్తానికి సోమశిల దాకా తరలించేటువంటి ప్లాన్ చేస్తూ ఉన్నారట. దొంగల చేతుల ప్రభుత్వాన్ని, దొంగల చేతుల రాష్ట్రాన్ని పెట్టడం అయింది. ఇక ఆ దొంగలు ఎట్లా నడిపిస్తే మనం అట్లా నడవాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే తెలంగాణ నోట్లో మట్టి కొడుతూ పోలవరం ప్రాజెక్టు కుడి ఎడమల దగా చేస్తూ ఉన్నారట. ఇక బీబీ లింక్ ప్రాజెక్టు ద్వారా రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను కూడా బనకచర్లకు మళ్లిస్తే ఆంధ్రప్రదేశ్కు అదొక పెద్ద గేమ్ చేంజర్. ఇక ఏపీ సీఎం చంద్రబాబు పదే పదే చెప్తున్న మాట ఇదేనట. మొత్తానికి ఆయన చెప్తున్నట్టుగానే మొత్తానికి బీబీ లింక్ పూర్తయితే ఏపీలోని మూల మూలకు గోదావరి పరవళ్లు తొక్కుతుంది. అందుకు అవసరమైనటువంటి కెనాల్ నెట్వర్క్ ఇప్పటికే సిద్ధంగా ఉన్నది. మరి తెలంగాణ సంగతి ఏంది? ఇక బీబీ లింకుతో గోదావరి కృష్ణాను దాటి పెన్నాను ఇక ముద్దాడి అక్కడి నుంచి కావేరిని కలుస్తుంది. అదే జరిగితే కృష్ణా జలాల్లో మొత్తానికి ఇప్పటికే మోసపోయి గోసపడుతున్నటువంటి తెలంగాణ ఇకపై గోదావరి జలాల్లోనూ నిండా మునుగుతుంది. తెలంగాణ ఇవాళ మనం కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నా లాభం లేకుండానే అయిపోతుంది. ఎందుకంటే మనం కూర్చుండబెట్టిన వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో పుట్టిండో మరి ఏపీలో పుట్టిండో తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగానే వ్యవహరిస్తూ ఉన్నాడు. కాకపోతే తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలన్నీ ఏపీకి తినబెడతాడు, ఆయన ఏపీకే పంపిస్తాడు. ఇక బనకచర్ల పైన చలో ఢిల్లీకి పోదామంటూ హరీష్ రావు చెప్తున్నటువంటి అంశం. ఇక ఎక్కడికంటే అక్కడికి పోదామంటా ఉన్నాడు, ఢిల్లీ దాకైనా పోదామంటుండు.
జల హక్కులన్నీ కోల్పోయి తెలంగాణ ఎడారిగా మిగిలే ప్రమాదం పొంచి ఉన్నది. గోదావరిని ఇక చెరబట్టేటువంటి ఏపీ ప్రణాళికకు కూడా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఊతమిస్తుండగా రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కారు మౌనంగా చూస్తున్నదని చెప్తున్నటువంటి మాట. ఇకపోతే ఏపీ ప్రభుత్వం దాదాపు ఎనభై వేల కోట్లతో గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టును కూడా చేపట్టనున్న విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్టులో భాగంగా రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను కూడా తొలుత పోలవరం డ్యాం నుంచి కుడుకాలువ ద్వారా ప్రకాశం ఇక బ్యారేజ్కు కూడా తరలిస్తారు. అక్కడి నుంచి జలాలను కొత్తగా నిర్మించనున్నటువంటి బొల్లపల్లి రిజర్వాయర్కు, ఆపై బనకచర్ల హెడ్ రెగ్యులేటరీకి మొత్తానికి మళ్లిస్తారు. ఇది క్లుప్తంగా బీబీ లింక్ ప్రాజెక్టు ప్రణాళిక ప్రణాళికని ఇక ఏపీ చెప్తున్నది. కానీ బనకచర్లకు జలాలను తరలిస్తే ఇప్పటికే పెన్నా బెసిన్లో ఏపీ నిర్మించినటువంటి అన్ని ప్రాజెక్టులకు కూడా రిజర్వాయర్లకు జలాలను తరలించవచ్చు. అక్కడ నుంచి తమిళనాడులోని కావేరీ నదికి సైతం మళ్లించవచ్చు. ఇప్పటికే అందుకు సంబంధించినటువంటి కెనాల్ నెట్వర్క్ మొత్తం సిద్ధంగా ఉన్నది. ఇక మొత్తానికి పోతిరెడ్డిపాడు మొత్తానికి హెడ్ రెగ్యులేటర్, ఇక బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ నుంచి కూడా ఇప్పటికే కృష్ణా జలాలను అక్రమంగా తరలిస్తున్నటువంటి ప్రతి ఏపీ ప్రాజెక్టుకు రాబోయే రోజుల్లో గోదావరి జలాలను కూడా మొత్తానికి మళ్లించనున్నారట. రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల నాలుగులో ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తెలంగాణకు తీరని ద్రోహం తలపెట్టారని కూడా కృష్ణా బెసిన్. అయితే రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉండే, అప్పుడు తెలంగాణ రాష్ట్రానికి తీరనటువంటి లోటు ఆయన వల్లనే వచ్చిందంట. ఇకపోతే బనకచర్ల పైన చలో ఢిల్లీ దాకైనా పోదామంటున్నటువంటి మాట. మొత్తానికి కేంద్ర ప్రభుత్వ ద్వంద్వనీతిని కూడా ఎండగడతాం, బీఆర్ఎస్ హెచ్చరిక. కేంద్ర ప్రభుత్వం ద్వంద్వనీతి చేస్తూ ఉన్నదట, దాన్ని మొత్తానికి ఎండగట్టడానికి బీఆర్ఎస్ రెడీగా ఉన్నదని హరీష్ రావు హెచ్చరిస్తున్నటువంటి మాట. రెండు వందల టీఎంసీల గోదావరి జలాలు కూడా ఏపీకి తరలిస్తే ఊరుకోబోం. రెండు వందల టీఎంసీల గోదావరి జలాలను ఏపీకి తరలిస్తే ఊరుకోబోం. బీబీ లింకు కుట్రను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అడ్డుకోవట్లేదు? ఉమ్మడి పాలనలో నేటి కాంగ్రెస్ పాలనలో మళ్ళీ జలదోపిడీ. ఇక అఖిలపక్ష సమావేశం పెట్టాలి, ప్రత్యేక అసెంబ్లీ నిర్వహించాలి, బనకచర్లను వ్యతిరేకిస్తున్నట్టు కూడా మొత్తానికి తీర్మానం చేసి సికి మొత్తానికి కేంద్రానికి పంపాలి. పోలవరం బనకచర్లకు చెరో ఎనభై వేల కోట్ల కేంద్ర నిధుల, ఇందులో ఒక్క శాతమైన తెలంగాణ ప్రాజెక్టుకు ఇచ్చారా? ఇక కిషన్ రెడ్డి అఖిల పక్షాన్ని తీసుకెళ్లి బనకచర్లను ఇక మొత్తానికి ఆపించాలి. ఇక్కడ చూస్తే కిషన్ రెడ్డి అఖిల పక్షానికి అఖిల అఖిల పక్షాన్ని తీసుకెళ్లి బనకచర్లను ఆపించాలి అంటూ హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రానికి రూపాయి కూడా కేటాయించలేదని కూడా నీతి ఆయోగ్ సమావేశాన్ని వ్యతిరేకిస్తామని కూడా అసెంబ్లీలో చెప్పిన రేవంత్ రెడ్డి నిన్న అందరికంటే ముందే ఎందుకు వెళ్ళారు? బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వొద్దని ప్రధానితో మాట్లాడతారా అనుకున్నాం.
బనకచర్ల అయితే అందరికంటే ముందు పోయిండట. మోదీ మీటింగ్ పెడితే రేవంత్ రెడ్డి ముందుగా పోయిండట. బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వొద్దని ప్రధానితో మాట్లాడతారా అనుకున్నాం, కానీ ఆయనేమి మాట్లాడలేదు. అయితే ఈ బనకచర్లకు సంబంధించినటువంటి ఏదైతే ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి వ్యవహారం దానిపైన ఆ ప్రాజెక్ట్ ఇవ్వొద్దు అని మాట్లాడతారేమో అనుకున్నారంట. కానీ దానికి సంబంధించిన బనకచర్లకు సంబంధించిన విషయమే ఆయన ప్రస్తావన చేయలేదంట, ప్రస్తావించలేదంట. అట్లా ఉన్నది. నాడు నీళ్ల కోసం బీఆర్ఎస్ పోరాడిందని తెచ్చుకున్న తెలంగాణలో రెండు వందల టీఎంసీల నీళ్లను ఇక మొత్తానికి అప్పనంగా ఏపీ తరలిస్తే ఊరుకోబోమని కూడా మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. ఇక కేసీఆర్ అనుమతితో. ఇకపోతే ఇక్కడ చూడరు, ఇగో పెన్నా పైన ఇప్పటికే మూడు వందల యాభై టీఎంసీల కెపాసిటీతో నలభై రెండు రిజర్వాయర్లు, ఇక ఇప్పుడు నూట యాభై టీఎంసీల సామర్థ్యంతో మరో రిజర్వాయర్ తెరపైకి రాబోతుందట. పల్నాడులోని బొల్లపల్లి వద్ద నిర్మాణం, ఇక చకచక సర్వే పనులు, పేరుకే బనకచర్ల, తెర వెనుక సోమశీలకు ఇక టీ టీఎంసీని కూడా తరలించే ప్లాన్ ఉందంట. మొత్తంగా గోదావరిని పెన్నాకు ఆపై కావేరికి మళ్లించేందుకు కూడా స్కెచ్. నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి ఏపీ జలదోపిడికి మరో మార్గం. ఇప్పటికే పెన్నా బెసిన్కు కూడా కూడా తరలిస్తున్నటువంటి తుంగభద్ర కృష్ణా జలాలు, అట్లాగే బీబీ లింకు పూర్తయితే గోదావరి జలాలు సైతం అటువైపే మళ్లింపు. బీబీ లింకు పూర్తయితే గోదావరి నీళ్లు కూడా మళ్లించే అవకాశం ఉందట. ఇప్పటికే పెన్నా బెసిన్కు తరలిస్తున్నటువంటి తుంగభద్ర కృష్ణా జలాలు. ఈ బనకచర్ల పైన రేవంత్ రెడ్డి ఏమైనా మాట్లాడతాడేమో మోదీతోని అనుకుంటే ఆయన దాని విషయం మీద అసలు నోరే తెరవలేదంట. మరి ఏం మాట్లాడడానికి పోయిండు, ఏం చేసిండో మరి అక్కడ.